నాగర్ కర్నూలు ఎన్నికల ప్రచారంలో కీలక వ్యాఖ్యలు చేశారు కేటీఆర్ బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే పెట్రోల్ డీజిల్ ధర నాలుగు వందల రూపాయలు అవుతుందన్నారు గ్యాస్ ధర ఐదు వేల రూపాయలకు పెరుగుతుందన్నారు పదేళ్లలో మోదీ పెట్రోల్ డీజిల్ పై ముప్పై లక్షల కోట్ల పన్ను వేశారన్నారు కేటీఆర్ పద్నాలుగున్నర లక్షల కోట్లు అదాని అంబానీకి రుణమాఫీ చేశారన్నారు చార్ సో పార్ అంటుంది చార్ సో పార్ అయ్యేది ఎందుకు సీట్లు కాదు పార్ అయ్యేది పెట్రోల్ డీజిల్ రేట్లు మోడీ వచ్చినాడు డీజిల్ అరవై రూపాయలు ఇలా నూట ఐదు పెట్రోల్ డెబ్బై నాలుగు ఇలా నూట పది మళ్ళొక్కసారి పొరపాటున బీజేపీ కొట్టేస్తే పెట్రోల్ డీజిల్ నాలుగు వందలైతది సిలిండర్ ఐదు వేల రూపాయలు అవుతుంది అతను మీ ఇష్టం ఎందుకంటే మోడీ ఒకటే అనుకుంటాడు నాలుగు వందల సిలిండర్ ను పన్నెండు వందలు చేసినా నాకే గుద్దుతూరు పిచ్చోదు అరవై రూపాయల డీజిల్ నూట ఐదు చేసినా నాకే గుద్దుతూరు మరి అట్లాంటప్పుడు నేను ఎందుకు వెళ్ళొద్దని పెంచుకుంటా పోతూనే ఉంటాడు అనేక హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందన్న కాంగ్రెస్ అమలు చేయటంలో విఫలమైందన్నారు కేటీఆర్ మరోసారి కాంగ్రెస్ కి ఓటు వేస్తే హామీలు ఇక అమలు కావన్నారు కేటీఆర్ పొరపాటున కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏం జరుగుతుంది రేపు రేవంత్ రెడ్డి ఒకటే అంటాడు నేను రెండు లక్షల రుణమాఫీ చేయలేదు అయినా నాకే ఓటేసింది నేను రెండు రూపాయలు ఇయ్యలేదు అయినా నాకే నేను వేల రూపాయల పెన్షన్ ఇస్తాను పెద్ద మనుషులకు చెప్పినా జనవరి నెల పెన్షన్ కూడా ఎక్కొట్టినా అయినా నాకే ఓటేసిండ్రు నేను ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తానా ఇయ్యలేదు అయినా నాకే ఓటేసిండ్రు మరి ఇవన్నీ ఎందుకు ఇయ్యాల నేను ఇయ్యవలసిన అవసరం లేనే లేదు ప్రజలు నేను ఇయ్యకపోయినా నాకే గుద్దుతున్నారు అనే మాట మాట్లాడుతున్నాడు ఇలా కల్వకుర్తిలో మా రైతన్నలు చెప్పాలా రైతన్నలు చెప్పాలా కరెంటు కష్టాలు చాలు అయినా మళ్ళా మోటార్లు కాలుడు చాలు అయిందా మంచినీళ్ళ కోస అవుతుందా మార్పు బాగుందా మార్పు కావాలి మార్పు కావాలని గుర్తిరు కదా కలవకుతుగా మరి మంచిగుందా మార్పు బాగున్నదా బాగా లేదా